బీడీ పరిశ్రమ బలోపేతం కావాలని రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేట్ తొలగించి బీడీ కార్మిక హాస్పిటల్లో వైద్య సదుపాయాలు కల్పిస్తామని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ పట్టణంలోని ప్రగతి నగర్ మున్నూరు కాపు సంఘభవనంలో బీడీ కార్మికులను కాంగ్రెస్ పార్టీ భరోసా సమ్మేళనంలో జీవన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఆడబిడ్డకు ఆత్మస్థైర్యాన్ని నింపి అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, బీజేపీ పాలిత రాష్ట్రాలు కానీ ఇతర రాష్ట్రాలతో కానీ బీడీ పెన్షన్ లేదు అని, తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే ఉందని, గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు కటాఫ్ డేట్ పెట్టడంతో చాలామంది బీడీ పెన్షన్లు రావడం లేదని, రాబోయే రోజుల్లో ఎలాంటి కటాఫ్ డేట్ లేకుండా రెండు వేలతో పాటు మరో రెండు వేలు కలిపి నాలుగు వేల రూపాయల బీడీ పెన్షన్ను ఇవ్వబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు.
రెండు వందల ముప్పై రూపాయలు కదమ్మా. ఈ రెండు వందల ముప్పై రూపాయలు కనీస వేతనం వెయ్యి బీడీలకి ఏదైతుందో మూడు వందలు కానీ నాలుగు వందలు చేయాలమ్మా. మూడు వందల నుండి నాలుగు వందల మంది చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక పేర్కొన్న మేము ఉపాధి హామీ పథకానికి వచ్చేటువంటి ఒక వ్యవసాయ కూలీలకు రోజుకు నాలుగు వందల రూపాయలు వేతనం కల్పించాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. అంటే బీడీ చేసే ఆడబిడ్డ కూడా వెయ్యి బీడీ చేస్తే కనీసం మూడు వందల నుండి నాలుగు వందల రూపాయలు మన కూలీ లభిస్తే అందులో ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతుంది. ఆ ప్రావిడెంట్ ఫండ్ కట్ కాగా ఏదైతుందో మనకు మూడు మూడు వందల యాభై రూపాయలు మన చేతికి వస్తుంది. నెలలో పదివేల రూపాయలు గిట్టుబాటు అయితే పూర్తి స్థాయి లోపల సంసారం గడుస్తుంది. నిజమా అబద్ధమా? మనకు వైద్య సదుపాయం ఈఎస్ఐ ఆసుపత్రి విస్తరణ లేదు. అయితే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఇది. బీడీ పరిశ్రమల ఆయు పట్టు నిజామాబాద్. ఏ విధంగా బీడీ పరిశ్రమ ప్రధానం ఉత్తర తెలంగాణ ప్రాంతం భావిస్తామో అటువంటి ఉత్తర తెలంగాణ ప్రాంతం బీడీ పరిశ్రమల ఆయు పట్టు నిజామాబాద్ జిల్లా కేంద్రం అంటున్నాయి. అటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈఎస్ఐ ఆసుపత్రి మనకు వైద్య సదుపాయాల కల్పన ఏదైతుందో కేవలం నామమాత్రంగా మాత్రం మిగిలిపోయిందమ్మా. ఈఎస్ఐ ఆసుపత్రి బలోపేతం చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఇవాళ మనం ఏదైతుందో ప్రసూతికి ఆరంభమైతుంది ఆడబిడ్డ ఆడబిడ్డ ప్రసూతికి ఆరంభమవుతామా. ప్రసూతి కొరకు ఏదైతుందో ప్రత్యేకంగా డెలివరీ కొరకు ప్రావిడెంట్ ఫండ్ శాఖ ద్వారా మనం కనీసం ఒక లక్ష రూపాయలు కల్పింప చేయాలమ్మా. ఏ ఆడబిడ్డ ప్రసూతి అయినా డెలివరీ బీడీ చేసే ఆడబిడ్డ ప్రావిడెంట్ ఫండ్ శాఖ నమోదు చేయబడినట్టయితే కనీసం ఒక లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయబడాలి. ఆడబిడ్డ ప్రసూతి కాన్పైన పిల్లలు సాధాలి కదా తల్లి, కాన్పు కాగానే సరిపోదు కదా, కాన్పై తెల్లారి పిల్లలు సాధాలి, పిల్లలు సాధాలి, వాళ్ళ పోషణ కావాలి, వాళ్ళ ఆరోగ్యం ప్రధానమని చెప్పంటున్నా. ఇవన్నీ చూడాలని చెప్పాడు కదా, మనకు ఆర్థిక సహకారం కావాలి కదా. బీడీ పెన్షన్ మీద వాళ్ళు ఏదైతుందో వేల కోట్ల ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఆడబిడ్డలకు ఎందుకు సహాయం చేయకూడదని చెప్పండి నేను. బీడీ చేసి ఆడబిడ్డ పెన్షన్ ఇవ్వబడుతుంది అని అంటే కేవలం తెలంగాణ రాష్ట్రం అని చెప్పంటున్నాను. కానీ ఒక తిరకాసు ఉన్నది, పోలీస్ సర్కార్ చేసే పని మర్చిపోయినా కానీ అందులో తిరకాసు పెట్టింది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందిన వారికి మాత్రమే పెన్షన్. రెండు వేల పద్నాలుగు తర్వాత అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎవరైతే ప్రావిడెంట్ ఫండ్ గుర్తింపు పొందుతారో వాళ్ళ పెన్షన్ లేదు. దీని ఏమైపోయింది? కొత్త బీడీ చేసిన అందరికీ ఎవ్వరికి పెన్షన్ అందలేదమ్మా. ఎంతలో వాళ్ళకి వస్తుంది తప్ప కొత్త వాళ్ళకి అత్తలేదు. నిజమా? కొత్త వాళ్ళకి ఎవ్వరికి అత్తలేదు తల్లి అంటూ నేను. ఇవాళ నేను చెప్తున్నా తల్లి, కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారు బీడీ చేసే ఆడబిడ్డల మధ్య వ్యత్యాసం పనికిరాదు. మీరు ఎప్పుడైతే రాష్ట్రంలో పెన్షన్ సౌకర్యం కల్పించాలని భావిస్తుందో ఏ విధమైన కట్టాఫ్ లేకుండా, ఏ విధమైన ఆంక్ష లేకుండా బీడీ చేసే ప్రతి ఆడబిడ్డకు పెన్షన్ సౌకర్యం కల్పింపజేయడం ఈ ప్రభుత్వ బాధ్యత చెప్పి చెప్పాడు తల్లి.